Hi sir, ఎక్కడ సార్ మీది?
నా పేరు నా పేరు కొండబాబు సార్.
కనుబాబా?
మాది ప్రత్తిపాడు నియోజకవర్గం, కాకినాడ జిల్లా సార్.
ఓకే, ఈసారి కాకినాడ రాజకీయం అంతా రసవతంగా ఉండబోతున్నట్టుంది.
అవును సార్, చాలా టఫ్గా ఉంటుంది.
ఓకే
అదే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎంపీగా పోటీ చేస్తే మరీ ఇంత టఫ్ ఉండు.
okay
అంటే ఇప్పుడు సునీల్ గారి కంటే ఇంకా చూడక్కర్లేదు. అంటే గతంలో మూడు సార్లు పోటీ చేశారు, ఆయన ఓడిపోవడం అంటే జరిగింది.
ఓకే ఓకే
ఈసారి అయితే సింపతి అంటే బాగా పనిచేస్తుంది. బాగా అంటే బాగా ఎక్కువగా ఉంటుంది. ఆయన కూడా చేస్తారన్న ప్రతి ఒక్కరికి నమ్మకం అంటూ ఉన్నది.
okay
ఆయన ఇచ్చిన హామీలు సొంతంగా మేనిఫెస్టో నిర్మించుకున్నారు ఆయన.
okay
దానివల్ల కూడా ఒక ప్రయోజనం అంటూ ఉండవచ్చు.
ఇప్పుడు అంత మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు ఆయనను ఎందుకు ఓడగొట్టారు అంతే?
అంటే అది ఒక్కొక్క గాలి అండి.
ఓకే
ఆయన ఆయన ఎంచుకున్నది ఒక్కొక్క టైంలో ఒక్కొక్క గాలి వల్ల పోయింది.
ఓకే
దీని ముందుసారి అంటే టీడీపీలో ఉండడం వల్ల జగన్ అన్న గాలి వల్ల దెబ్బ ఉంది.
మరి ఈసారి ఇక్కడ ప్రజలు మంచిగా గెలిపించుకుంటారా సునీల్ గారిని?
ఈసారి టఫ్ టఫ్ బాగుంటుందండి. ఈసారి కన్ఫామ్ గెలిపించుకుంటారు.
ఓకే, కన్నబాబు
అంటే అక్కడ వ్యక్తిపరంగా కూడా ఉదయ్ శ్రీనివాస్ మీద ఈయన బెస్ట్ అని అందరికీ ఒక ఒక ఇంప్రెషన్ అంటూ ఉంది.
ఇప్పుడు
దాని గురించి బాగా జనాలు కూడా ఆకర్షణీయంగా ఉన్నారు.
ఇప్పుడు ఇటుగా ఇటు వైసీపీ నుంచి చూసుకుంటే ఎంపీ ఏమో సునీల్ గారు ఉన్నారు, అవతల సైడ్ ఏమో ఉదయ్ గారు ఉన్నారు. ఎలా వీళ్ళిద్దరికి ఎవరు దగ్గపోరు పోటీ అనుకుంటున్నారు?
దగ్గ పోరేం పెద్ద ఏమి ఉండదండి. అంటే సునీల్ గారికి ఇంకా పక్కా అండి, ఇంకా దాంట్లో ఏం తిరిగేం లేదండి.
ఓకే ఓకే ఓకే
సునీల్ గారు పక్కా గెలుస్తారు. అంటే ఆయనకి మూడు సార్లు ఓడిపోయిన సానుభూతి అన్నది బాగా ఎక్కువ ఉంది. అది కాకుండా మెగా కాంపౌండ్లో కూడా ఇతనికి అభిమానులు అంటే బాగా ఎక్కువ ఉన్నారు.
ఓకే ఇప్పుడు నాలుగు వందల గ్రామాలు దత్తత తీసుకుని ఒక్కొక్క గ్రామానికి కోటి రూపాయలు ఇస్తాను, మొత్తం కలిపి నా నాలుగు వందల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తాను అంటున్నాడు.
అది
నిజంగానే చేసే సత్తా సునీల్ గారి దగ్గర ఉందా?
ఉందండి, ఉంది.
ఓకే
అది కూడా మనం ఒకసారి చూస్తేనే కదా తెలుస్తుంది.
ఓకే
ఒకసారి చూస్తే ఆయన చేస్తే మళ్ళీ మళ్ళీ ఆయన గెలుస్తారు ఇక్కడ.
ఓకే ఓకే
అంటే అవకాశం ఎక్కువ ఉంది, చేస్తారని నమ్మకం కూడా మాకుంది.
ఎంత మెజార్టీతో గెలిపించుకుంటారు సునీల్ గారు?
మ్యాక్సిమం లక్ష యాభై లక్ష ఆ లోపల గెలవచ్చండి.
జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా?
జగన్ బాగున్నాయండి. అంటే మేము యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు రాక టీడీపీలో ఉన్నామండి.
Okay okay
ఇప్పుడు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో TDP చేసాం మేము Varupula రాజా గారికి.
okay okay
ఆయన ఒక నాలుగు వేలు ఓట్లతో ఓడిపోయారు అక్కడ.
okay
తర్వాత ఆయన అకాల మరణం వల్ల మాకు కొన్ని కారణ అనేవాళ్ళ కారణం వల్ల మళ్ళీ మేము వైఎస్ఆర్ పార్టీలు చేరడం జరిగింది. ఆయన అంతగా కాకుండా జగన్ చేసిన సంక్షేమాలు కూడా చాలా బాగున్నాయి. అమ్మఒడి లాంటిది, స్కూల్ మార్పుడు, ఆ నాడు నేడు పథకాలన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. నే
ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టోలను వైసీపీ మేనిఫెస్టోపై మీ అభిప్రాయం ఏంది?
టీడీపీ మేనిఫెస్టోలో దాని దగ్గర నమ్మశక్యాలు ఏం కనిపిస్తలేదండి దాంట్లోనే. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఒక ఆడపిల్ల ఉన్నారనుకోండి, ముగ్గురు ఉంటే ముగ్గురికి నలభై ఐదు వేలు ఇచ్చేస్తానంటున్నాడు.
Okay okay
ఎక్కడ ఇస్తారండి? ఒక పదిహేను వేలు ఇవ్వడానికే నానా తిప్పలు పడుతున్నారు.
okay
అంటే మన మన రాష్ట్రానికి వచ్చేసి అభివృద్ధి అన్నది ఇప్పుడు ఇంకా ఏమీ లేదు.
okay
ఏంటంటే దాని తగ్గట్టు వనరులు లేవు.
okay
లేని దానికి ఇప్పుడు పదిహేను వేలు నలభై ఐదు వేలు ఇస్తానన్నది అసత్యాలు తప్పించి ఏమీ లేవండి. దాని తగ్గ మనం ఉండిన కొలది ఇంప్రూవ్ చేసుకోవాలి తప్ప తర్వాత ఏమైనా అవకాశం ఉంటుంది తప్ప ముందుగా మనం పదిహేను వేలు అంటే నలభై ఐదు వేలు అంటే ఇస్తానది నమ్మశక్యాలు కాదండి. అంటే జగన్ అన్నయ్య అంటే రీజనబుల్గా ఉన్నాయండి. అంటే ఇస్తానన్నయ్య చెప్తున్నాడు తప్ప నేను ఇవ్వలేని అన్న నేను చెప్తలేదు.
ఇక్కడ సునీల్ గారు కాకినాడలో ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేశాడంట, మూతపడిపోయిన ఫ్యాక్టరీ.
తీసుకున్నారండి.
ఓకే, అది ఎ- ఎందుకు అన్నట్టు అంత?
అంటే అది కొంతమందికి ఇక్కడ ఉపాధి కల్పిద్దామన్న ఉద్దేశంతో ఆయన చేశారు.
ఓకే, ఓవరాల్గా ఇప్పుడు ఎంత ఎంత అనుకుంటున్నారు సునీల్? మీకు ఇక్కడ ఎంపీ ఎవరు గెలిస్తే న్యాయం జరుగుతుంది?
మాకు ఈయనకే సునీల్ గారికి, సునీల్ గారు హండ్రెడ్ పర్సెంట్ సునీల్ గారు పక్కా అవుతారండి.
సునీల్ గారా? సీఎం?
సీఎం జగన్ అండి. జగన్ అండి మ్యాక్సిమం ఒక నూట పది సీట్లతో కన్ఫర్మ్గా సీఎం జగన్ అవుతాడండి.